కృష్ణా జలాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని తప్పుబడుతూ బీఆర్ఎస్ యుద్ధానికి సిద్ధమవుతోంది. ప్రధానంగా కృష్ణా జలాల అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని బీఆర్ఎస్ కార్యాచరణ రూపొందిస్తోంది. కృష్ణా జలాల్లో వాటా తేల్చాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ చలో నల్గొండ ప్లాన్ చేస్తోంది.
కృష్ణా జలాలతో అత్యధిక లబ్ధి పొందుతున్న ఉమ్మడి నల్గొండ జిల్లా కేంద్రంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమవుతోంది. చెలో నల్గొండ పేరుతో ఈ నెలలో భారీ బహిరంగ సభకు బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోంది. 1,00,000 మందితో నల్గొండలో భారీ బహిరంగ సభను నిర్వహించాలని ఆ పార్టీ భావిస్తోంది. బహిరంగ సభ తర్వాత పార్టీ నేతలు నాగార్జున సాగర్ వరకు పాదయాత్ర నిర్వహించనుంది. కృష్ణా జలాల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాల్ని దెబ్బతినేలా వ్యవహరిస్తుందని బీఆర్ఎస్ ఆరోపించింది. కేఆర్ఎంబీకి కృష్ణా నదిపై ఉన్న ఉమ్మడి ప్రాజెక్టుల్ని అప్పగించడాన్ని బీఆర్ఎస్ తీవ్రంగా తప్పుపట్టింది. తెలంగాణ వాటా తేల్చకుండానే ప్రాజెక్టుల్ని కేఆర్ఎంబీకి అప్పగించడం ఏంటని గులాబీ నేతలు ప్రశ్నించారు.
కేఆర్ఎంబి ప్రాజెక్టులు అంటే ఏంది? శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ మన కృష్ణా బేసిన్ మీద ఉన్న ప్రాజెక్టు అవుట్లెట్స్ను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పడం. 10 ఏళ్ల కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం ఏ రోజు కూడా వాళ్ళు ఎంత ఒత్తిడి పెట్టినా మనం కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పచెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చింది, రాష్ట్ర ప్రయోజనాలను ఫనంగా పెట్టి ఆయనతో పోయినరు, మా ప్రాజెక్టులన్నీ మీకు అప్పచెప్తామని సంతకాలు పెట్టి వచ్చిండ్రు. ఈ విషయం మేము గట్టిగా అడిగితే ఏమంటాడు, లేదు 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 అని మన మీద బురద జల్లే ప్రయత్నం.
కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రానికి ప్రాజెక్టుల్ని అప్పగించడం వెనుక ఏదో జరిగింటుందని బీఆర్ఎస్ అనుమానం వ్యక్తం చేసింది.
ముందే మరి ఢిల్లీతో మాట్లాడుకున్నాడా ఆయన? వేరే ఇంకా వేటి నుంచి రక్షణ పొందడం కొరకు, ఢిల్లీని ప్లీజ్ చేసుకోవడం కొరకు చేసుకున్న ఏర్పాటా ఇది? అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిసి జరిగిందా, తెలవక జరిగిందా? రేవంత్ రెడ్డి డైరెక్ట్గా అధికారులకు ఫోన్లు చెప్పిండా? ఏ రకంగా అధికారులు పోయి అంత పెద్ద ఇష్యూలో ప్రభుత్వం అనుమతి లేకుండా ఎట్లా అప్పచెప్పొస్తారు? పైగా 10 ఏళ్ల నుంచి వెళ్ళి కేసీఆర్ గారు వద్దు అని ఆపిన దాన్ని ఎట్లా పోయి ఇచ్చొస్తారు ఇవాళ?
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కృష్ణా జలాల అంశాన్ని ప్రధాన ప్రచారాస్త్రంగా మార్చనుంది బీఆర్ఎస్.